నేను చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ సినిమాలు చాలా చాలా సినిమాలు చూసినా కానీ దీంట్లో చేసినట్ల పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దేంట్లో చేయలేదు. ఓసి ఓసి ఏపో ఎంత ఘోరంగా అంటే ఘోరంగా ఘోరంగా చేసి పడేసినాడు. దీంట్లో ఆడియో లంచ్ ఇమ్రాన్ హష్మి, తమన్ ఇంతమంది ముంగడ కూడా ఈసారికి ఆడియో లంచ్లో వేసినట్ల పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎన్ని సినిమాలు తీసినా ఇలాంటివి చూడలే. ఓసి ఓసి వస్తోయ్ వచ్చోయ్ ఏమి ఓసి ఓసి సూపర్ అంటే super. Power star Pawan Kalyan stage మీద పర్ఫార్మెన్స్ చేయడం. ఈసారి ఎందుకు మళ్ళీ గంట 37 నిమిషాలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్పీచ్ మాట్లాడిండు. ఎడిట్ చేసే ఇంతసేపు లేచినారంటే సుమారుగా ఎన్ని గంటలు అక్కడ ఉంటాడో. ఆ వానకి పబ్లిక్ మాత్రం ఎక్కడా తగ్గలే. పవర్ స్టార్ క్రేజ్ ఎప్పటికి తగ్గదు. ఎందుకంటే పవర్ స్టారు ఈ మధ్యలో ఆడియో లంచ్లకు చాలా ఆడియో లంచ్లకి రావాలని కూడా అనుకుంటున్నాడు. ఒకప్పుడు రాకుండా ఆడియో లంచ్ అంటేనే రాను, లేదంటే సినిమాలు నచ్చి వస్తున్నాడా, సినిమా చాలా బాగుంది ఓసి ఓసి, మళ్ళా ఓసి ఓసి అంటే ఓజీని ఓజీతో పెట్టుకుంటే చచ్చిపోతావు అని అంట అర్థం. ఓజీతో పెట్టుకుంటే ఓసి ఓసి. మరి ఎవరు రాసినారు అసలు, ఈ స్క్రిప్ట్ ఏందో, ఈ డైలాగ్స్ ఏందో, అసలు దేనికి సంబంధించిందో. మనం బాహుబలిలో చూసుకున్నట్టయితే లండా బ్యాప్చి అనే రోడ్స్ కొంచెం అట్లాంటి స్లాంగ్ అన్న అట్లా థాట్ అయితే వచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎన్నో చూసినా ఇంత రచ్చ రచ్చ, ఇంత అంటే ఇంత ఘోరంగా మాటలు మాత్రం నేను ఏడ చూడలే, ఎప్పుడూ చూడలే. ఈసారి అయితే మస్తు అంటే మస్తు చేసినాడు నిజంగా. అంటే చాలా అనిపించింది చూస్తుంటే, వా ఇప్పుడు ఏం ఈసారి వెరైటీగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ బ్లాక్ డ్రెస్లు, ఆ బ్లాక్ కళ్ళద్దాలు, పక్కన తమను కొంచెం చాలా క్రేజ్ అనిపించింది. ఈసారి ఎందుకు ఆడియో లంచ్లో అంత వాన పడుతున్నందుకు ఆనందం వచ్చింది. ఇంకా కొన్ని సీన్లు చూపిస్తా, మళ్ళీ శివమణితో డోలు కొడుతున్నప్పుడు అబ్బా ఈసారి మాత్రం ఎందుకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంత క్రేజీగా తీసుకున్నాడో అర్థం కాలే. ఇంకా పవన్ కళ్యాణ్ ఏమైనా మాట్లాడినాడంటే కూడా ఒక క్రేజీ.